హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మోంతా తుఫాను హెచ్చరికలు చేస్తున్నారు, చూస్తున్నారా? అందరూ జాగ్రత్తగా ఉండండి, పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు అందరూ. ఈరోజు మంగళవారం అండి.
ఓట్స్ వేసినా.
పొద్దున్నే లెగిసాను, స్నానం అయిపోయిన తర్వాత టీ పెట్టానండి ఫస్ట్. తర్వాత మా వారికి ఓట్స్ కలిపిచ్చాను.
రూమ్ ఇస్తానన్నాడు అతను. రాత్రి.
మాకు ఈరోజు జరిగిన ఏం చేశానంటే టిఫిను చూడండి, బొరుగులతో, బొరుగులంటే మా సైడు మరమరాలు అంటారు,
అదే గురువారం అరవై. అదే కానీ చెప్పారు అతను రాత్రి నేను కాబట్టి తీనన్నాడు.
అటు కడప సైడ్ బొరుగులు అంటారు, మళ్ళీ ఇంకా వేరే చోట ఎక్కడ ఏమంటారు తెలియదండి. మా సైడ్ అయితే మరమరాలు అంటారు. వాటిని తీసుకొని వాటిని తీసుకొచ్చానండి. దాంతో టిఫిన్ చేద్దామని దోశలు వేసానండి. మరమరాలు కొంచెం వాటర్లో వేసి బాగా కడగాలి. మూడు గ్లాసులు వేసుకున్నాను చూడండి. మూడు గ్లాసులు బొరుగులు మరమరాలు వేసుకొని బాగా కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, సుచి రవ్వ అని కూడా అంటారు. ఆ బొంబాయి రవ్వని ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇదంతా కడిగి ఇప్పుడు మరమరాలు దాంట్లో వేసుకొని బొంబాయి రవ్వ గ్లాస్ తీసుకొని కొంచెం పెరుగు తీసుకొని కొంచెం మెంతిపిండి కూడా కలపండి, కొంచెం చిటికెడు వేసి మిక్సీ పట్టేసి అక్కడ ఒక పావు గంట అరగంట సేపు ఉంచండి. తర్వాత వచ్చి దోశలు వేసుకోండి, బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా తొందరగా అవ్వాలంటే ఇదొకటండి. ఈ తుఫాను ఇవన్నీ ఉండే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, నేనేమో రాత్రి టిఫిన్కి ఏమి నానబెట్టలేదు, అందుకని ఇన్స్టెంట్గా ఇచ్చేసాను. అదిగోండి బొంబాయి రవ్వ ఒక గ్లాస్ వేసాను, చూసుకొని వేసుకోండి. గ్లాస్ వేసుకున్న మూడు గ్లాసులేమో మరమరాలు వేసాను. కొంచెం పెరిగేసి, ఓపెన్ చేసే ఉంది చూడలేదు, పెరిగేసేసుకొని కొంచెం కొద్దిగా మెంతి పొడి అండి, అది మెంతిపొడి డబ్బు మెంతిపొడి దాంట్లో ఉంచాను. కొద్దిగా మెంతిపొడి వేసుకొని మిక్సీ పట్టేయండి. చిటికెడు వేసుకోండి సరిపోద్ది, లేకపోతే చేదు వస్తుంది.
తర్వాత మిక్సీ పట్టేసి దోశ వేయండి. మోంతా తుఫాను మీ వైపు ఎలా ఉందండి? ఈరోజు సోమవారం నుంచి బిగిన్ అన్నారు. సోమవారం మా వైపు అయితే వర్షం పడతానే ఉంది. నిన్నటి నుంచి సోమవారం నుంచి మంగళవారం రెండు రోజులు బాగా వర్షం పడతానే ఉంది. పెద్దది కాదు చిన్నది కాదు, పడతా ఉంది వర్షం. గాలి సోమవారం లేదు, మంగళవారం ఈరోజు పొద్దున్నుంచి కొంచెం గాలి బాగా వేస్తుందండి. ఎక్కువ చెట్లు కదులుతున్నాయి, బాగా గాలి వస్తుంది, ఊగుతుంది. అంటే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది, మోంతా తుఫాన్ ఎఫెక్ట్. ఇంకా పిల్లలైతే లెగవలేదు. నేను ఇదంతా రెడీ చేసి లేపుదాంలే అని లేపలేదండి. తర్వాత తోటకూర తీసుకున్నాను. తోటకూర టమాటా వేసి ఇగురేసానండి. తోటకూర టమాటా కలుపుకోవడానికి కూడా బాగుండిద్ది కూరకి, అందుకని ఫ్రైలాగా కాకుండా ఇగురులాగా చేశాను. తర్వాత పిల్లలు లెగిసారు, మాకు ఈ తోటకూర వద్దు ఏమొద్దు అని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశారు. మా అమ్మాయి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంది. ఇదిగోండి ఈ విధంగా అయింది అట్టుపిండి. ఒక అరగంట సేపు పావు గంట సేపు నాననీయండి, పావు గంట ఉంచేసి తర్వాత చేసుకోండి. సేమ్ అట్టుపిండి లాగానే చేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ. చూడండి అట్లు బాగానే వస్తాయి. మోంతా తుఫాను గుంటూరు డిస్టిక్లో మామూలుగానే ఉందండి, నార్మల్గా. అటువైపు కొంచెం ఎక్కువ ఉంది, మంగళగిరి వైపు తక్కువ ఉంది. పడుతున్నాయి వర్షం, మామూలుగా వర్షం పడుతుంది కానీ అంత ఎఫెక్ట్గా లేదు. ఈరోజు మంగళవారం, మరి ఈవినింగ్కి ఎలా ఉండిద్దో చెప్పలేము. సాయంత్రం లోపు పడవచ్చు, తుఫాన్ రావచ్చు అంటున్నారు. మా వైపు అయితే కొంచెం ప్రశాంతంగానే ఉంది, మరి వర్షం మాత్రం పడుతుంది, కొంచెం గాళ్ళు ఈదురుగాళ్ళు వస్తున్నాయి. ఎక్కడా ఏమీ జరగకుండా నష్టం, అందరు సేఫ్గా ఉండాలి, సేఫ్గా బయటపడాలని, ఈ మోంతా తుఫాన్ నుంచి బయటికి రావాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, ఇంకా ఉంటారు బాలింతలు, చాలామంది ఉంటారు కదండి. అదిగోండి చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. వాళ్ళందరూ సేఫ్గా ఉండాలి, ఎవరికి ఏమీ హాని జరగకుండా ఉండాలని ఈ ప్రభుత్వం కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిందండి. ఇప్పుడు ఎవరైనా కొంచెం సేఫ్గా లేని ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళొచ్చు. వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. కొంచెం చట్నీ కూడా చేశాను, పప్పుల చట్నీ, ఏ పల్లీల చట్నీ. వాళ్ళకి ఫుడ్డు, వాటరు, పిల్లలకి పాలు అలాంటివన్నీ ఏర్పాటు చేశారండి. పునరావాస కేంద్రాలు అంటే గవర్నమెంట్ స్కూళ్ళు, బళ్ళు, మరి కాలేజీలు వాటిల్లో ఓపెన్ చేసి ఉంచారు. వాటిల్లో రమ్మని వాళ్ళకి పెట్టారు. అక్కడ అందరూ ఫుడ్ అరేంజ్మెంట్స్ చేశారు. గవర్నమెంట్ సేఫ్గానే ఉంచారు. ప్రస్తుతానికి అన్ని చర్యలు తీసుకున్నారు. మేము నిన్న బయటికి ఊరికే అటు వెళ్ళాము, షాప్ దగ్గరికి వెళ్ళాము అవి తీసుకొద్దామని. అందరూ స్కూల్లో పిల్లలతో కొంతమంది చాలామంది ఉన్నారండి. వాళ్ళకి ఫుడ్ అరేంజ్ అవన్నీ చేస్తున్నారు. ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏమీ లేకుండా మనమందరం సేఫ్గా బయటపడాలని అనుకుంటున్నామండి. ఇదిగోండి దోశ, ఇన్స్టెంట్ దోశ, మరమరాల దోశ. ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచాను కొద్దిగా వేద్దామని. బాగానే ఉందండి. తినే సోడా కూడా కొంచెం వేయాలండి కలిపేటప్పుడు. నేను అది చూపించానో లేదో తెలీదు. కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా. మరమరాలు ఉప్పు ఉంటుంది కదండి, అందుకని చూసేసుకోవాలి, తక్కువ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం తినే సోడా కొంచెం వేసుకోవాలి. అప్పుడు దోశలు బాగా వస్తాయి. ఈ దోశల పని అయిపోయిందండి. తోటకూర తీసుకున్నాను. ముందే ఫస్ట్ కడిగి ఉంచాను బాగా. ఆ కట్టలో విడిగానే కడిగి పెట్టాను. మళ్ళీ కోసిన తర్వాత కూడా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని బాగా ఆకుకూరలు. ఈ పిల్లలు తింటారో లేదో తెలియదు కానీ తోటకూర వండాను. లెగిసిన తర్వాత తోటకూర మేము తర్వాత తింటాము. ముందు మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలని ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తారు వాళ్ళు. అదండి, అందరూ సేఫ్గా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి తోటకూరను ఏం చేశాను చూడండి. అన్నీ కోసి పెట్టేశాను. బాగా నాలుగైదు సార్లు కడుక్కొని కుక్కర్లో పెట్టేసేయండి. తోటకూర వేసేసి టమాటాలు, పెద్దఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ఒకటి, పిల్లలు తినకపోతే వదిలేసేయండి, వేయబాకండి. అవన్నీ వేసేసి పెట్టేసేయండి. ఆయిల్, నూనె పోసేసేయండి.
కొంచెం ధనియాల పొడి, చిన్నుల్లిపాయ నలక్కొట్టేసేసి పెట్టేసేయండి. కారం, పసుపు, సా సాల్ట్ లాస్ట్కి వేసుకోవాలి. తోటకూర అసలే కొంచెం కొద్దిగా ఉప్పు ఎక్కువైతే ఎక్కువైపోయిద్ది, చూసి లైట్గా వేసుకోవాలి లాస్ట్లో. ఈరోజు ఇవ్వండి వంటలు చేసింది. తోటకూర ఇగురు, పప్పుచారు ఉంది. ఇంకా పెద్దలపాయలు కోసేసాను కట్ చేసి. టమాటాలు ఒక ఐదు తీసుకొని వేసాను. అలా అరేంజ్మెంట్ చేశారండి ప్రభుత్వం. టమాటాలు ఒక ఐదు కట్ చేసేసాను. కారం, పసుపు, మంచి నూనె వేసేయాలి. చిన్నుల్లిపాయ కూడా నలక్కొట్టేసాను. కొంచెం ధనియాల పొడి అన్నీ వేసి మిక్సీ జార్ మూత పెట్టేసి పెట్టాను. ఎగిరిపోయింది, ఎగిరి ఉడికింది. వాటర్ పోయలేదండి, టమాటాలో వస్తుంది వాటరు. మనం నాలుగైదు సార్లు కడిగాం కదా, ఆ వాటరు మగ్గిపోతుంది, మగ్గిపోయిద్ది నీళ్ళు పోయకపోయినా. అయినా చూసుకొని మళ్ళీ ఉడకపోతే కొంచెం ఒక గ్లాస్ పోసి ఉడకబెడితే బాగా ఉడికిద్దండి తోటకూర, బాగా ఇగురులాగా అయిపోయిద్ది. అన్నం రైస్లోకి బాగుండిద్ది, చపాతీలోకి కూడా బాగుండిద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ HIMAJA FAMILY. ఈరోజు వంటలు ఇవ్వండి. ఈ మొంథా తుఫాన్ నుంచి మనం బయటపడితే ఇంకా ఏముండదు. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిందంటండి. అప్పటికి మనం పుట్టుండం. వాళ్ళు పెద్దోళ్ళు బయటకు వచ్చినప్పుడు మా రేకులు ఎగిరిపోయినాయి, అప్పుడు తాటాకులు ఇల్లులు అవన్నీ ఎగిరిపోయినాయి అని చెప్తున్నారు. మంచి పాడుబడిన ఇళ్ళల్లో ఉండకుండా జాగ్రత్తగా మంచి ఇళ్ళల్లో ఉండండి. తర్వాత చెట్లు ఉన్న ఇళ్ళల్లో ఉండకూడదు, చెట్లు పక్కనే ఉంటే ఉండకూడదు. చూడండి, నేను బయటకు వచ్చి చూశాను. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది గాలి, వాతావరణం ఇట్లా ఉంది. ఇటు సైడ్ కొంచెం తక్కువే గాలి, వర్షం పడుతుంది లైట్గా. అక్కడేమో పెద్ద చెరువు ఒకటి ఉందండి. ఒక ఐదు మీటర్ల పొడవులో, పది మీటర్ల పొడవులో, పది మీటర్లు ఏంటి, ఒక కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో ఉంటుంది ఒక చెరువు, పెద్దది.
రెండు కిలోమీటర్లు అంత ఉంటుందండి అది చెరువు. బాగా నిండిపోయి రెడీగా ఉంది. వాటర్ ఫుల్గా వచ్చింది. ఇదేమో ఇటువైపు గాలి అట్లా వస్తుంది. మోంతా ఎఫెక్ట్ అండి ఇదంతా. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి చూస్తున్నారుగా. ఆ చిన్నుల్లిపాయ కూడా నలక్కొట్టేసాను, ఉడికిపోతుంది. తోటకూర ఉడికింది. చిన్నుల్లిపాయ మర్చిపోయి కొంచెం వేసాను. తోటకూర ఇగురైపోయింది. ఈలోపు మా అమ్మాయి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిందండి. పప్పుచారు ఉంది. కొంచెం నీళ్ళు వాటర్ కూడా పోసి పెట్టాను, ఇంకా బాగా మగ్గిపోయిద్దని. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోయింది. మధ్యాహ్నం వీళ్ళు ఒక్కసారి టిఫిన్కి ఇదే తినేశారు. ఇవ్వండి ఈరోజు మా వంటలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిమా ఒకసారి ఇట్రా తీసుకెళ్దు. హిమా
అందరూ బాగుండాలి, బయటపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఆపుతున్నా.
ఉండు, ఆపుదుగాని చూపి.
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇదిగోండి.
మచ్చి అది ఎందుకు వేస్తారు మా ఫ్రైడ్ రైస్లో?
మధ్యాహ్నం లంచ్లోకి తోటకూర,
ఇదేం చూపిరా, మామూలుగా చూపి,
వైట్ రైస్
అన్నం కూరలు చూపి అంటున్నా.
అయిపోయింది. ఈ మోంతా ఎఫెక్ట్ మాత్రం
ఆపుతున్నా,
ఉండు,
గాలులు, ఈదురుగాలులు వస్తున్నాయి.
అది తీసుకో హిమా, తీసుకో,
ఇలా ఉందండి పరిస్థితి ఇక్కడ మాది. మీది ఎట్లా, మీకు ఎట్లా ఉందో మాకు కామెంట్లో చెప్పండి.
అవి తీసుకెళ్ళండి. నిమ్మకాయ ఉండాలి,
మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.
ఆపుతున్నామా.
నిమ్మకాయ కావాలి.
నచ్చితే లైక్ చేయండి. ఏమైనా చేయాలంటే కామెంట్లో అడగండి.
మనకంత ఎఫెక్ట్ చూపించలేదు.
నచ్చకపోయినా కామెంట్ చేయండి.
వాన పడుతుందా?
చినకాకాని పెద్దకాకాని అవతల నుంచి ఫుల్ వాన అంట.
ఇవండి ఈరోజు మా ఇంట్లో జరిగిన వంటలు,
గుంటూరులో కూడా పడతానే ఉందంట.
ఈ మోంతా ఎఫెక్ట్.
తినండి. ఉప్పు సరిపోయిందా?
బాయ్ అండి.
ఏదిమా
మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తోటకూర అండి.
Thanks for watching. Bye అండి.